మనకు తెలిసిందే, నందమూరి ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు అంటూ మోక్షజ్ఞ ఎంట్రీ కోసం వెయిట్ చేస్తున్నారు. అఫ్కోర్స్ సినిమా ఇండస్ట్రీలో వారసుల ఎంట్రీ అనేది చాలా కామన్. సో డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వాలని ఎలా ఆశపడతారు, ఒక హీరో కుమారుడు కూడా హీరోగా సెటిల్ అవ్వాలని ఆశపడుతూ ఉంటారు. ఆ హీరో ఫ్యాన్స్ కూడా అదే కోరుకుంటూ ఉంటారు. అందులో ఏమాత్రం తప్పులేదు. అయితే కొంతమంది అలా సక్సెస్ అవుతారు, మరి కొంతమంది సక్సెస్ అవ్వరు. కానీ చాలామంది సక్సెస్ అయిన దాఖలాలే ఇండస్ట్రీలో ఉంటాయి. త్వరలోనే నందమూరి నరసింహం బాలయ్యబాబు కుమారుడు మోక్షజ్ఞ సినిమా ఇండస్ట్రీలో హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇన్నాళ్ళు ఎంట్రీ ఇస్తున్నాడంటూ ప్రచారం జరిగింది. కానీ ఈసారి మాత్రం అఫీషియల్గానే మోక్షజ్ఞ అని తన ట్విట్టర్ ఖాతాలో డైరెక్టర్ పేరుతో సహా బయటపెట్టారు. హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీ సంపాదించుకున్న ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ సినిమా ఉండబోతోందనే చర్చ అయితే సాగుతోంది. సోషల్ మీడియాలో కూడా ఆయన పెట్టిన పోస్ట్ ట్వీట్ బట్టి ఇదే ఫిక్స్ అనే ఒక చర్చ సాగుతోంది. ఈ సంవత్సరమే బాలయ్య బాబు నూట తొమ్మిదవ సినిమా అన్న దేవర మూవీ మోక్షు ఎంట్రీ అంటూ నందమూరి నామ సంవత్సరం అంటూ రాసుకువచ్చారు. సో దీంతో బాలయ్య ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో ఈ సినిమాలో హీరోయిన్గా నటించబోయే అమ్మాయికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వైరల్ అవుతున్నాయి. మొదటి నుంచి ప్రచారం జరిగినట్టే మోక్షజ్ఞ తన సినిమాలో హీరోయిన్గా శ్రీలీలను ఫిక్స్ చేసుకున్నారని తెలుస్తోంది. ప్రజెంట్ అందరి హీరోయిన్స్ కంటే youngest beauty, craziest beauty Sreeleela. ఇటు తెలుగు, తమిళ్, కన్నడ అన్ని చోట్ల కూడా ఆమెకు ఫ్యాన్స్ ఉన్నారు. సో తెలుగు ఇండస్ట్రీలో ఆమెతో సినిమా అయితే సూపర్ హిట్ అనే టాక్ కూడా ఉంది. ఆమెనే తన సినిమాలో హీరోయిన్గా పెట్టుకోవాలని డిసైడ్ అయ్యారట. కొత్త బ్యూటీస్ ఎవరు తీసుకువచ్చినా సినిమాకి హైప్ వస్తుందో రాదో అన్న ఆలోచనతో ఆల్రెడీ పాపులారిటీలో ఉన్న శ్రీలీలనే సినిమాలో హీరోయిన్గా చూస్ చేసుకున్నట్టు తెలుస్తోంది. మొదటి నుంచి బాలయ్య కూడా శ్రీలీల అంటే ప్రత్యేక అభిమానం. మోక్షజ్ఞకి స్పెషల్ ఇంట్రెస్ట్. ఇక ఆమెని ఫైనలైజ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి ఈ సినిమా మరో రెండు నెలల్లో సెట్స్ పైకి వచ్చే అవకాశం ఉంది. అఫీషియల్ ప్రకటన కూడా మరొక నెల రోజుల్లో రాబోతోందనే చర్చ అయితే సాగుతోంది. అయితే సోషల్ మీడియాలో మోక్షజ్ఞ పేరుతో అకౌంట్స్ అలాగే ట్వీట్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. అది ఆయన పర్సనల్ అకౌంటా లేదంటే అభిమానులు ఎవరైనా క్రియేట్ చేసిందనేది తెలియాల్సి ఉంది. ట్వీట్స్, ఫోటోలు కూడా నెట్టింట వైరల్ అవుతున్నాయి. స్టైలిష్ లుక్లో మోక్ష అదరగొట్టేశాడు. వీటిని చూసిన అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. బాలయ్య కుమారుడి ఎంట్రీ ఖాయమైందంటూ నెట్టింట కామెంట్లో వర్షం కురిపిస్తూ ఉన్నారు.